నమస్తే, నేను మీ డాక్టర్ ఏ Satish IRSE మాట్లాడుతున్నాను. సో స్కూల్స్కి సంబంధించి చాలా వీడియోస్ మనం చేస్తూ ఉంటాం. సో ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ని నేను కొంతమందిని కలిసినప్పుడు, లేకపోతే నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు, కలిసినప్పుడు ఎప్పుడు పాపం నేను చెప్ తిడతా ఉంటాను వాళ్ళని, ఎవరే బాబు నువ్వు సరిగ్గా మీరు పాఠాలు చెప్పండిరా, గవర్నమెంట్ స్కూల్ అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, జాయిన్ జాయిన్ అవ్వట్లేదు, పాఠాలు చెప్పండి అని చెప్తే పాపం వాళ్ళకు ఉండే బాధలు వాళ్ళకు ఉంటాయి. అఫ్ కోర్స్ డిఫరెంట్ డైమెన్షన్స్ ఉంటాయండి. రెస్పాన్సిబిలిటీ అకౌంటబిలిటీ సరిగ్గా లేదు కాబట్టి మంచి టీచర్స్ ఉన్నా కూడా మంచి అవుట్కమ్స్ ఇవ్వలేకపోతున్నారు అన్న పాయింట్ కూడా ఒకటి ఉంటుంది. సపరేట్గా వీడియో చేస్తాను. So but at the same time two రెండు కోణాలు ఉంటాయండి. ఒకటి టీచర్స్ పడే ఇబ్బందులు ఏంటి, టీచర్స్ రెస్పాన్సిబిలిటీ అకౌంటబిలిటీ లేకుండా ఈగోస్ క్లాష్ ఇష్యూస్ రావడం వల్ల పాఠాలు చెప్పకుండా క్లాసులు ఎగ్గొట్టి గవర్నమెంట్ జీతమే కదా మనం ఎవడో పట్టించుకోడు కదా అన్నటువంటి అకౌంటబిలిటీ లేకుండా ఉన్నటువంటి విధానంలో స్కూల్ పిల్లలకి క్వాలిటీ ఆఫ్ education పోతుంది, అదొక angle. But another angle teachers పడే ఇబ్బందులు, లేకపోతే వాళ్ళకి టైం ఎలా వేస్ట్ అవుతుంది, బోధన ఏ రకంగా ఆటంకం అవుతుంది అన్న దానికి సంబంధించి ఒక ఆస్పెక్ట్. ఇప్పుడు ఈ వీడియోలో బోధన ఆటంకం అంటే గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాఠాలు చెప్పడానికి విపరీతమైనటువంటి ఆటంకం కలుగుతుంది. అసలు వాళ్ళకి నాన్ అకాడమిక్ యాక్టివిటీస్ ఎక్కువ ఇస్తున్నారు. నేను చాలా వీడియోలో చెప్తున్నానండి. అసలు మామూలుగా ఉండవండి. ఏదో పీటీఎం అంటారో, లేకపోతేనేమో మధ్యాహ్న భోజనం పథకం అంటారో, లేకపోతేనేమో స్కావెంజర్స్ దగ్గర నుంచి హెడ్ మాస్టర్ దగ్గర నుంచి అప్డేట్ చేయడం దగ్గర నుంచి యూడిఐసి రిపోర్టుల దగ్గర నుంచి ప్రతి దాంట్లో అప్డేట్ చే ప్రతి మంత్ ప్రతి వారం ఏదో ఒక పని ఉంటాయి. హెడ్ మాస్టర్స్ అయితే అసలు క్లాసులు చెప్పే పరిస్థితే లేదు. వాళ్ళకి ఫుల్ లోడ్ ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ వర్క్ అసైన్ చేయడం కానీ, వాళ్ళని చూసుకోవడం కానీ, అటెండెన్స్ చేయడం కానీ, లేకపోతే ఎంత అప్డేట్ చేయడం కానీ, ప్రతిదీ కూడా రిపోర్ట్లు లేకపోతే అప్డేట్ చేయడం, లేకపోతేనేమో ఏదో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చిందా దానికి ఇప్పుడు కార్యక్రమాలు ఏంటి, లేకపోతే స్పోర్ట్స్ మీట్ ఏమైనా ఉంటే దానికి, లేకపోతే వర్షాలు వస్తే హాలిడేస్ ఇచ్చారా, లేకపోతే గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించినటువంటి మీటింగ్స్ ఏమైనా ఉంటే జిల్లా మీటింగ్లు, మండల స్థాయిలో మీటింగ్లకు వెళ్ళడం కానీ, లేకపోతే ఇన్స్పెక్షన్స్కి రావడం కానీ, ఇంకొకటి కాదు చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బందులు ఏంటంటే అడిగితే ఒక అతను లిస్ట్ ఇచ్చాడు నాకు నేను మాట్లాడినప్పుడు. బట్ నేను సరే అన్ని నేను చెప్పడం కొన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో బడిబాట సో అన్న కార్యక్రమం కానీ, పీటీఎం నిర్వహణ, లేకపోతే ఫొటోస్ అప్లోడ్ చేయడం. ఫొటోస్ అప్లోడ్ చేయడం చిన్న విషయం కాదండి, ఫుల్ టైం పడుతుందండి వాళ్ళకి. అందులో అంటే ఒక టీచర్ని మళ్ళీ దానికి అసైన్ చేయాలి. విలేజ్ education రిజిస్టర్ ఉంటుందండి, అప్డేట్ చేయడం కానీ, ప్రోగ్రెషన్ అప్డేట్ చేయడం కానీ, అకాడమిక్ క్యాలెండర్ ఉంటుందండి దాన్ని సెట్ చేయడం కానీ, మధ్యాహ్న భోజనం డైలీ ఆ యొక్క డేటాని అప్డేట్ చేయాలని డైలీ చేయాలి. యూనిఫామ్ ఇండెంట్స్ ఉంటాయి, యూనిఫామ్స్ ఇండెంట్ వేయడం కానీ, లేకపోతేనేమో ప్రహారీ క్లబ్స్ అప్డేట్ చేయడం, ఏర్పాట్లు చేయాలి, అప్డేట్ చేయాలండి జనరల్గా ప్రహారీ క్లబ్స్. యూడిఐఎస్సి రిపోర్ట్లు సపరేట్గా నేను వీడియోలో కూడా చేశానండి, చాలా లార్జ్ డేటా ఉంటుందండి, అది ఫీడ్ చేయడం కానీ, యోగా డేను లేకపోతే యాంటీ డ్రగ్స్ డే అని వ్యాసరచన పోటీలు కానీ, ఉపన్యాస పోటీలు కానీ ఇలా చేయడం కానీ, మంచినీటి క్వాలిటీ ఉన్న మంచినీళ్ళు దానికి సరిగ్గా చూసుకోవాలి. క్వాలిటీ లేకపోతే మంచినీళ్ళు చాలా ఇబ్బందులు ఉంటాయి కదా, పిల్లలకి హెల్త్ ఇష్యూస్ వచ్చి మళ్ళీ ఇష్యూస్ అవుతూ ఉంటాయి. స్కావెంజర్స్ని రావడం రాకపోవడం, వాళ్ళని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవడం కానీ, మంత్లీ రిపోర్ట్స్ కానీ, మండల జిల్లా స్థాయి మీటింగ్లు కానివ్వండి, మాస్ ప్లాంటేషన్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ప్రతిదానికి గవర్నమెంట్ టీచర్స్ గవర్నమెంట్ పిల్లల్ని వాడుతూ ఉంటారు. సో అలాగే స్టూడెంట్ అదే ప్రైవేట్ స్కూల్స్ అని కూడా ఏం ఉండవు కాబట్టి వాళ్ళ పొద్దున్న సాయంత్రం చదివిస్తూ ఉంటారండి. సో అఫ్ కోర్స్ నేను ఇది ఇది తప్ప నేను అనట్లేదు, బట్ డిఫరెన్స్ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నానండి. అట్లాగే స్టూడెంట్ ఏదైతే పేరెంట్ ఫోటోలు కూడా తీయాలంటే తీసి అప్లోడ్ చేయాలి. యాక్చువల్గా పేరెంట్ వచ్చినప్పుడు టీచర్తో పాటు ఫోటో తీసి ఉడాన్ మ్యాగజైన్ అని ఉంటుందండి, దాంట్లో ఆర్టికల్స్ రాసి వాళ్ళు పబ్లిష్ చేయాలి. లేదా సెర్చ్ విద్యాలయ స్కాలర్షిప్స్ ఉంటాయి, అప్లై చేయడం కానివ్వండి, టెక్స్ట్ బుక్స్ లేక text books, uniforms, note books ఇవన్నీ ఏమున్నా ఏమి లేవని అప్డేట్ చేయడం కానీ, F A one exam, F A two exam రాయడం కానివ్వండి, లేకపోతే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయితే నాలుగు రోజులు దానికి సంబంధించినటువంటి అది మంచిది కాదని చెప్పట్లేదంటే తప్పని కాదు, కానీ బట్ మిగతా స్కూల్స్లో ఏంటంటే కంటిన్యూ కంటిన్యూ చదువు ఉంటుంది. పాపం వాళ్ళేమో వీళ్ళతో పోటీ పడాలి, ఎట్లా పోటీ పడతారు? వీళ్ళకి ఇవన్నీ చేస్తారు కొంచెం అన్ని రకాలుగా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో. బట్ ఇలాగ టైము వీళ్ళు నాన్ అకాడమిక్ ప్రైవేట్ మిగతా ఇన్స్టిట్యూట్స్లో ఏంటంటేనండి, అంటే నాన్ అకాడమిక్ కొంతమంది స్టాఫ్ని ఎక్స్క్లూసివ్గా పెట్టేస్తే వాళ్ళు ఆ పని చేసుకుంటారు, టీచర్స్నే వాడతారు, హెడ్ మాస్టర్నే వాడతారు. నాన్ అకాడమిక్ స్టాఫ్ ఉండరండి, వాళ్ళు ఎవడో క్లర్క్ ఉంటాడో పెద్దగా ఏం ఉపయోగం ఉండదు. ఎంత పెద్ద వర్క్ మేనేజ్ చేయడానికి ఎక్స్క్లూసివ్గా నాన్ అకాడమిక్ స్టాఫ్ ఉంటే తప్ప అకాడమిక్ స్టాఫ్ అందరినీ ఉపయోగిస్తే ఎలాగ, లేకపోతే పీటీ టీచర్లు ఉంటారు, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వేరే వేరే పనులు చేస్తూ ఉంటారు వాళ్ళ చేత. ఎనీవే, మాదక ద్రవ్యాల నిరోధక నిరోధక దానికి సంబంధించినటువంటి ఏదో ప్రతిజ్ఞ చేయడం, లేకపోతే దానికి సంబంధించినటువంటి అవేర్నెస్ క్రియేట్ చేయడం. త్రీ డే టీచర్స్కి శిక్ష, సైన్స్కి అయితే త్రీ డేస్ ఇస్తారండి, లేకపోతే సోషల్కి అయితే వన్ డే టీచర్స్కి శిక్షణ కార్యక్రమాలు కూడా ఉంటాయండి, వాటికి అటెండ్ అవ్వాల్సి ఉంటుందండి. ఆ టైంలో వీళ్ళు క్లాసెస్ చెప్పలేకపోవడం పిల్లలకి, అట్లాంటి ఇబ్బందులు కూడా ఉంటాయండి. డిజిటల్ లైబ్రరీ ట్రైనింగ్ ఉంటుందండి, లేకపోతే ఫండ్స్ సమీక్ష చేయాలి, ఎంత ఫండ్స్ వచ్చినాయి, దాన్ని ఎంత ఖర్చు పెట్టాం ఏంటి, రెయిన్స్ వస్తే రెయిన్స్ హాలిడేస్, లేకపోతే ఇన్స్పైర్ నామినేషన్స్ ఉంటాయండి, స్పోర్ట్స్ నామినేషన్స్ ఉంటాయి, ఎస్సీఎస్టీ ఎస్బీసీ స్కాలర్షిప్స్ ఉంటాయి, లేకపోతే ఎన్ఐఎంఎస్ ఎగ్జామ్స్ ఉంటాయి, లేకపోతే చైల్డ్ సేఫ్టీ, గర్ల్ సేఫ్టీ, లేకపోతే హ్యూమన్ ట్రాఫికింగ్ సంబంధించినటువంటి ఇష్యూస్ ఉంటాయి, అవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే చూడండి, మొన్న ఎవరో స్కూల్లో వాష్రూమ్లో ఏదో కెమెరా పెట్టారని చెప్పేసి ఇష్యూ అయిందండి గవర్నమెంట్ స్కూల్లో. సో ఇవన్నీ కూడా ఆ హెడ్ మాస్టర్స్కి వాటికి చాలా ప్రెజర్ ఉంటుందండి. ఇట్లా వొకేషనల్ కోర్స్ ట్రైనింగ్ ఉంటుంది, దానికి వికసిత భారత్ అని ప్రోగ్రామ్ తెలిసింది, రిజిస్ట్రేషన్ చేయడం కానివ్వండి, ఎస్ఎస్సి ఏదైతే ఉంటుందో ఎవ్రీడే మళ్ళీ టెన్త్ క్లాస్ వాళ్ళకి సపరేట్గా ఈవినింగ్ క్లాసెస్ ఎక్స్ట్రా పెట్టి దానికి చెప్పించాలండి. మండల జిల్లా క్రీడలు ఉంటాయండి, వాటికి సంబంధించి పెయింటింగ్ క్విజ్ కానివ్వండి, ప్లాస్టిక్ ఫ్రీ కానీ, వైట్ వాష్ కానివ్వండి, వ్యాసరచన పోటీలు కానీ, model marketing making model making competitions కానీ, స్వచ్ఛ భారత పక్షపత్రాలు కానివ్వండి, ఇవన్నీ హెవీ సిలబస్ ఉంటుందండి. అంటే ఆల్మోస్ట్ ఏంటంటే మీకు అది ఎక్కువగా ప్రతి నెల అంటే జూన్ జూలై దగ్గర నుంచి మొదలు పెడితే మీకు ఫిబ్రవరి దాకా ఎప్పుడు ప్రతి నెల కూడా యూనిట్ టెస్ట్లు, ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్, లేకపోతే మిగతా అవుట్ సైడ్ కార్యక్రమాలు, మీటింగ్లు అటెండ్ అవ్వడాలు, లేకపోతే ఎంత మేనేజ్ చేయడం, ఫుడ్ మేనేజ్ చేయడం, వాటర్ మేనేజ్ చేయడం, తల్లిదండ్రులు మేనేజ్ చేయడం, నాన్ అకాడమిక్ యాక్టివిటీస్ అన్నింటిలోని టీచర్స్ని ఇన్వాల్వ్ చేయడం అనేది చాలా దారుణమైన విషయం. మేబీ ఇది ఇన్వాల్వ్మెంట్ తగ్గినట్లయితే కొంచెం టీచర్స్ కూడా అకౌంటబిలిటీ సీరియస్నెస్ ఇచ్చి వాళ్ళకు కూడా ఏదో గాడి దగ్గర ఒకటి అన్నట్టు కాకుండా కొంచెం మంచి రిజల్ట్ ఇచ్చిన వాళ్ళకి ఒక రకమైనటువంటి విధానం ఇవ్వాలండి. వీళ్ళకి ప్రెజర్ ఎక్కువైపోయి అటెండెన్స్ వేసేస్తూ ఉంటారు, సో ప్రమోట్ చేసేస్తూ ఉంటారు, ఫెయిల్ చేయరు. సిక్స్త్ నుంచి టెన్త్ నైన్త్ దాకా పాస్ చేసుకుంటా పాస్ చేసుకుంటా పోతున్నారు, టెన్త్లో ఇబ్బంది అవుతుంది, ఫెయిల్ అయిపోతున్నారు, ఆ పాస్ పర్సంటేజ్ రావాలి కాబట్టి కాపీలు కొట్టిస్తారు. ఇవన్నీ ఏంటంటే ఒకదానికి ఒకటి లింక్ అండి. ఇవంతా కూడా గవర్నమెంట్ చేసేటప్పుడే కొంచెం పబ్లిక్ ఎగ్జామినేషన్స్ పెట్టడం కానీ, స్క్రీనింగ్ సీరియస్గా పెట్టడం కానీ, లేకపోతే పేరెంట్స్ని స్ట్రిక్ట్గా చూడడం కానీ, అదే బతిమాలు తీసుకొచ్చి క్లాసుల్లో కూర్చోబెట్టి అటెండెన్స్ పెంచుకుని ఏదో ఎన్రోల్మెంట్ రేషన్ పెంచుకునే విధానం ఏదైతే ఉంటుందో ఇది కాకుండా కొంత టీచర్స్ కూడా ఫ్రీడమ్ ఇచ్చి నాన్ అకాడమిక్ యాక్టివిటీస్ తగ్గినట్లయితే ఈ బోధనకి ఏదైతే ఆటంకం ఉందో ఈ ఆటంకం లేకుండా డెఫినెట్గా కొంత ముందుకెళ్ళే అవకాశం ఉంటుందండి. అంతే తప్ప ఎవ్రీడే ఏదో ఒక రకమైన ఆటంకం పెడితే వాళ్ళందరూ హాలిడేస్ ఉంటాయి, మళ్ళీ సెలవులు ఉంటాయి, లేదా సీఎల్ అంటారు, లేకపోతే ఏమో ఎర్నల్ లీవ్స్ అంటారు, ఇవన్నీ రకరకాలు ఉంటాయండి గవర్నమెంట్ అనేటప్పటికి. ఇన్ని రకాల ప్రాబ్లమ్స్లో ఇప్పుడు ఆల్రెడీ ఫోర్ మంత్స్ అయిపోయింది. మీరు చూస్తే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి సిలబస్ అసలు ఫోర్ నాలుగో వంతు అవ్వలేదు. మరి ఎక్కడ ఈ సిలబస్ అవ్వకపోతే ఎట్లా ముందుకెళ్తారండి అది? సో గవర్నమెంట్ స్కూల్స్లో ఏంటంటే సిలబస్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసి సిలబస్ని అవ్వడం కానీ ప్రైవేట్ స్కూల్స్తో పోటీ ఉండాలి. పోటీ లేనప్పుడు బిఎస్ఎన్ఎల్ పోటీ పడకపోతే పక్కకు పోయింది. ప్రతిదీ కూడా మీకు మార్కెట్లోకి వచ్చినప్పుడు ప్రైవేట్ వాటిని ప్రైవేట్ స్కూల్స్ని మీరు అలౌ చేసినప్పుడు ఇండియన్ గవర్నమెంట్లోకి గవర్నమెంట్ స్కూల్స్ కూడా దానికి తగ్గట్టుగా పోటీకి తట్టుకుంటేనే ఇవి నిలబడతాయి. లేకపోతే అలా మనిషికి లక్ష పదివేల రూపాయలు ఖర్చు పెట్టి ఇన్ని నలభై వేల కోట్ల రూపాయలు బడ్జెట్ని కేటాయించడం వల్ల ఏ ఉపయోగం? ఇందులో ఒక స్టూడెంట్ ఐఐటీకి వెళ్ళడం, ఒక స్టూడెంట్ నీట్కి మంచి గవర్నమెంట్ కాలేజీకి వెళ్ళడం, ఒక స్టూడెంట్ ప్రెస్టేజ్ కాలేజ్ నల్సార్కి వెళ్ళడం, లేకపోతే ఇంకొక కాలేజీకి వెళ్ళడం. అంటే ఆ రకమైనటువంటి ట్రైనింగ్ కానీ ఆ రకమైన విధానం లేకపోవడం నిజంగా బాధాకరమైనటువంటి విషయం అంటే. సో అంటే రిక్రూట్మెంట్స్ కూడా ఉండాలండి, రిక్రూట్మెంట్స్ ఉండవు. ఇప్పుడు చూడండి, ఉస్మానియా యూనివర్సిటీకి ఎనిమిది మంది కమిటీ చేశారు, మన రేవంత్ రెడ్డి గారు వచ్చారు, చేశారు, స్టాన్ఫర్డ్తో సమానంగా చేయండి. ఏంటి స్టాన్ఫర్డ్తో సమానంగా చేస్తే అసలు స్టాన్ఫర్డ్ అంటే ఐడియా ఉందా వాళ్ళకి? అసలు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో మొత్తం ఇరవై మూడు ఐఐటీలు ముప్పై ఐదు ఎన్ఐటీలు కలిపి కలిపితే వచ్చే వచ్చే ఫండింగ్ ఒక స్టాన్ఫర్డ్లో కనీసం పదో వంతు ఉండదు. సెంటెన్స్ జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోండి రెండోసార్లు అయితే అంత అంత ఫండింగ్ కూడా ఉండదు. ఏంటి చేసేది? ఫ్యాకల్టీ ఏంటి, లేకపోతే క్వాలిటీ ఆఫ్ students ఏంటి, ఇంటేక్ ఏంటి, ఏ ఎగ్జామ్ పెట్టి తీసుకుంటున్నావు, ఎంసెట్ పెట్టి ఎంసెట్ పెట్టి లోపల తీసుకుంటున్నావు నువ్వు, అది స్టాన్ఫర్డ్ అయిపోవాలి. సో ఐఐటీలకే ఫండ్ లేక దిక్కులేక సస్తున్నారు వాళ్ళు, పిహెచ్డీలకి ఇక్కడ ఎవరు చేయడానికి లేకుండా పోతున్నారు, అందరూ వేరే వేరే కంట్రీలు పోతున్నారు. వాళ్ళు యూజీ కొట్టి బెస్ట్ స్ట్రాంగ్ education ఇన్స్టిట్యూట్స్ కింద తయారు చేశాం మనం. సో ఎందుకంటే ఫ్యాకల్టీని రిక్రూట్మెంట్ చేయాలంటే నాన్ అకాడమిక్ సపరేట్గా పెట్టాలి, బడ్జెట్ సరిగా అలాట్ చేయాలి, రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలి, అకౌంటబిలిటీ ఇవ్వాలి, సో ఇన్సెంటివ్స్ ఇవ్వాలి. గాడి దగ్గర ఒకటే కాదని అలా ఎవరికి అందరికీ ఒకే రకమైన ప్రమోషన్ ఇవ్వకూడదు. మూడేళ్ళు అయిందా ప్రమోషన్ గవర్నమెంట్లో, నాలుగేళ్ళు అయిందా ప్రమోషన్ తీసుకో, ఇంకా అందరూ అందరు మనుషులు అందరు టీచర్లు ఒకటే, గాడి దగ్గర ఒకటే. ఈ టైప్ ఆఫ్ మెకానిజం వల్ల ఈ గవర్నమెంట్ స్కూల్స్ అన్ని వరస్ట్ అయిపోతున్నాయండి. బట్ డెఫినెట్గా టీచర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు టీచర్స్ యాంగిల్, ఎందుకంటే నేను టీచర్స్ ఎక్కువగా తిడతా ఉంటాను గవర్నమెంట్ స్కూల్స్లో. బట్ కాదండి, వాళ్ళ బాధలు మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ వాళ్ళకి ఏంటంటే నాన్ అకాడమిక్ యాక్టివిటీస్ పెడతా ఉంటారు, బట్ వాళ్ళకి ఇగో ఇష్యూస్ వల్ల, లేకపోతే హెడ్ మాస్టర్స్ టీచర్స్ సరైన సమన్వయం లేకపోవడం వల్ల, లేకపోతే అకౌంటబిలిటీ రెస్పాన్సిబిలిటీ లేకపోవడం వల్ల ఆ క్వాలిటీ ఆఫ్ టీచింగ్ డెలివరీ చేయలేకపోతున్నారు. పేరెంట్స్ తలనొప్పులు ఉంటాయండి, పేరెంట్స్ దెబ్బలాడేస్తారు, లేకపోతే మా అబ్బాయిని కొట్టేవా అంటాడు, కొట్టలేదా అంటాడు, లేట్గా వస్తే తీసుకోవాలి, తిడితే ఊరుకోరు, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకి. ఇవన్నీ కూడా ఏంటంటే మల్టిపుల్ యాంగిల్స్ ఉంటాయి. పేరెంట్స్ యాంగిల్స్లో ఉంటాయి, స్టూడెంట్ బిహేవియర్ యాంగిల్స్ ఉంటాయి, పబ్లిక్ ఎగ్జామ్ లేకపోవడం ఉంటుంది, నాన్ అకాడమిక్ వర్క్ ఇవ్వడంలో ఉంటుంది, అవుట్ ఆఫ్ క్లాస్ అవర్ చెప్పడానికి కుదరదు. ఇంత కాంపిటీషన్ తట్టుకోవాలంటే ఆ రకమైనటువంటి ఇన్పుట్స్ టీచర్స్ ఇవ్వాలి. కాబట్టి గవర్నమెంట్ డెఫినెట్గా దీన్ని సీరియస్గా ఆలోచించి కొంత నాన్ అకాడమిక్ యాక్టివిటీస్ తగ్గించి కొంత రెస్పాన్సిబిలిటీ కానీ వాళ్ళకి ఇచ్చినట్లయితే కొంత మెరుగుపడే అవకాశం ఉంటుంది అనేది నా opinion. Thank you, thank you very much అండి.